అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతం రోజు పాటించవలసిన విధి విధానం గురించి మనం వివరంగా తెలుసుకుందాము. శ్రావణ మాసంలో మంగళగౌరిని మరి మరియు వరలక్ష్మీదేవిని పూజించడం వలన పూజించడం ఎన్నో ఇతిహాసాల పురాణాల్లో చెప్పబడింది. తరతరాలుగా వస్తున్న ఈ ఆచార సాంప్రదాయము ఎంతోమంది పాటిస్తున్నారు ఈ నియమాన్ని. శ్రావణ శుక్రవారం మహిమ గురించి తెలుసుకుందాము. శ్రావణ మాసంలోని పూర్ణిమకు వచ్చి పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతం చేసుకుంటారండి. ఆ రోజు తిథి నక్షత్రంతో పని లేదు. పూర్ణిమకు వచ్చే ముందు శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారన్నమాట. ఒకప్పుడు భృగు మహర్షి త్రిమూర్తుల్ని పరీక్షించడానికి సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి శపించి, కైలాసానికి వెళ్ళి శివుణ్ణి శపించి, ఆపై వైకుంఠానికి వెళ్ళగా భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళేసరికి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు పాదాల్ని ఒత్తుతూ ఒత్తుతున్నారండి. అప్పుడు భృగు మహర్షిని పట్టించుకోలేదని ఆయన కోపించి రెండు మూడు సార్లు పిలిచినా వారి సంభాషణలోని భృగు మహర్షిని పట్టించుకోలేదండి. అది గమనించి భృగు మహర్షి విపరీతమైన కోపం వచ్చి భృగు మహర్షి తన కుడికాలుతో విష్ణు వక్షస్థలం పైన తన్నుతారనమాట. లక్ష్మీదేవి తన నివాస స్థానమైన స్థలంలో భృగు మహర్షి తన్నేటప్పటికి ఆమె కోపంతో లేచి వైకుంఠం వదిలి వెళ్ళిపోతుందన్నమాట. భృగు మహర్షి విష్ణువు వక్షస్థలం మీద తన్నినా విష్ణువు కోపగించకుండా భృగు మహర్షి పాదాలని భక్తితో మొక్కడంతో మహాలక్ష్మి మరీ కోపం వచ్చండి. ఆమె కోపంతో భూలోకానికి వచ్చి కొల్హాపురిలో అక్కడ ఆవిడ తపస్సులో నిమగ్నమైపోయారనమాట. తన్ను కోపించి విష్ణువుని తన్నిన విష్ణుమూర్తి తనకి పాదసేవ చేయడం చేసి వెంటనే భృగు మహర్షి కోపం చల్లారిపోయిందనమాట. ఆయన చాలా పశ్చాత్తాపడి, అయ్యో మహాదేవ విష్ణుదేవ, నా వలన లక్ష్మీదేవి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది, మీ ఇద్దరి వియోగానికి నేను కారకుడిని అని భృగు మహర్షి ఎంతో బాధపడ్డారటండి. లక్ష్మీనారాయణని విడదీశానని భృగు మహర్షి దుఃఖిస్తూ పావని పాప నివృత్తికై బదరీక్షేత్రానికి వెళ్ళి బదరీక్షేత్రంలో భృగు మహర్షి కఠోర దీక్షతో పరమభక్తిగా వ్యూహలక్ష్మి మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేశారన్నమాట. వ్యూహలక్ష్మి మహామంత్రము చాలా పవిత్రమైన మంత్రం అన్నమాట. ఏ ఏ పాపాలు చేస్తే, ఏ ఏ పనులు చేస్తే బ్రహ్మహత్య పాపం పోతుందో వివరణ, కన్యాదానం లేదా ఆడపిల్లలు వివాహంలోని మంగళసూత్రాలు వస్త్రాలు సహాయంగా ఇస్తే భార్యాభర్తల్ని విడదీసే వచ్చే బ్రహ్మహత్య పాపం పోతుందని, దాని నుంచి విముక్తి కలుగుతుందని భృగు మహర్షి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన లక్ష్మీదేవికి మిమ్మల్ని వేరు చేసిన పుణ్యానికి పాప విముక్తిని మీకు వివాహం చేసి పాప విముక్తిని అవుతానని కోరారు భృగు మహర్షి మహాలక్ష్మిని. అప్పుడు అమ్మవారు పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు భృగు మహర్షికి ఆయన భార్యాభర్తలకి కూతురుగా పుడతానని, శుక్రవారం తాను పుట్టడం వలన శ్రావణ శుక్రవారం అని, శుక్రవారము మహాలక్ష్మి అని జనాలు తలుచుకొని తన జననం వలన అందరూ ధన్యులవుతారని, శుక్రవారము లక్ష్మీ జననం అనడం వలన తన అన్నగారు జన్మ సార్థకమవుతుందని, ఆయనకి శుక్రుడు అని పేరు రోజు రోజుకి రోజు రోజు స్మరించడం వలన అన్న కీర్తి శాశ్వతం అవుతుందని లక్ష్మీదేవి వరం ఇచ్చింది. భృగువుకి కూతురుగా పుట్టి భార్గవి అని పేరు తెచ్చుకొని భృగువంశానికి పవిత్రతను, కైవల్యాన్ని, ప్ర సిరి సంపదలను ప్రసాదించి ఖ్యాతికి కూతురిగా పుట్టి ఖ్యాతి ఖ్యాతిని అని పేరు పెట్టి పేరు భృగువంశానికి పవిత్రతను, కైవల్య లక్ష్మిని, సంపదలను ప్రసాదించింది. ఖ్యాతికి కూతురిగా పుట్టిన ఖ్యాతిజ అని పేరు కూడా తెచ్చుకుంది. శ్రావణ మాసంలోని పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారము లక్ష్మీదేవి పుట్టగానే ఆ సమయంలోని యువతిగా మారి నాలుగు చేతులతో శంఖ చక్ర పద్మాలతో ఎన్నో శ్రావణ మాసంలో ముందు పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారము లక్ష్మీదేవి పుట్టగానే నవ యవ్వన యువతిగా మారి నాలుగు చేతులలో శంఖ చక్రాలతోని పద్మాలతోని ఎర్ర తామర పూలతో పువ్వులతో కూర్చుని ఆవిర్భవించింది. ఆ రోజు తన్ను ఎవరైతే పూజిస్తారో ఆ ఎర్ర తామర పువ్వులతోని ఆమెకు వరాల జల్లు కురిపిస్తానని లక్ష్మీదేవి చెప్పింది. మహాలక్ష్మి వ్రతం రోజు పాటించవలసిన నియమాలు ఇవి అన్నమాట. సూర్యోదయానికి ముందు నిద్ర లేచి తలారా స్నానం చేసి దైవ కార్యాల్లోని తల ఆరబెట్టు దైవ కార్యా కార్యాల్లో కూర్చుని పూజ చేసేటప్పుడు తల ఆరబెట్టుకుని పూజ చేయాలన్నమాట. తల నుండి నీళ్లు కారడం కారితే అపచారము, సంపదలు నశిస్తాయి. అందుకని పూర్తిగా తల ఆరబెట్టుకుని వ్రతం ఆచరించాలి. చార్మతీదేవి కథ చెప్పుకొని కాళ్ళకి పసుపు రాసుకుని కళ్ళకి కాటుక పెట్టుకుని ముందుగా గణపతి పూజతో పూజ వ్రత కథను చెప్పుకుని వ్రతము పూర్తి అయిన తర్వాత విష్ణు సహస్రనామము, తర్వాత లక్ష్మీ సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ శతనామావళి, శ్రీ సూక్తము లేదా ఇవి చదువుకుని, కనకధార చదువుకుని అప్పుడు ఆ రోజు పూర్తిగా ఈ పూజలో యథాప్రకారము పూజించాలి. పారిజాత పూలు, ఎర్ర మందారాలు, గులాబీలు, పసుపు చామంతి పూలతోని, కమలాలతోని, అష్టదళ పద్మాలతోని అమ్మవారిని పూజ యథాశక్తి పూజించాలి. తులసి దళాలతో పూజిస్తే ఆరోగ్యము, శాంతి లభిస్తుంది. ఇక మారేడు దళాలు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతి. మారేడు దళాలు దొరికితే అవి తెచ్చుకుని పూజిస్తే అమ్మవారు ఇంకా చాలా ఆనందిస్తారన్నమాట. నైవేద్యాల్లో పూర్ణపు బూరెలు, పాయసాన్నము, దద్దోజనము, పులిహోర భక్తితో సమర్పించాలి. కొబ్బరికాయ లేదా వ్రత పుష్పం, వ్రత కొబ్బరికాయ లేదా పత్రం, పుష్పం నైవేద్యాలు కాకుండా పుష్పం, పళ్ళమని కొబ్బరికాయ, అరటిపళ్ళు తాంబూలంలోకి ఈ శనగలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి.
ముత్తైదువుల్ని పేరంటానికి పిలిచి తాంబూలంలోని శనగలు, రెండు రవికెల గుడ్డలు, తా అరటిపళ్ళు, వక్క, రెండు వక్కలు, గాజు సౌభాగ్య వస్తువులైన గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు, అద్దము, కాటుక భరణ, ఈ సౌభాగ్య వస్తువులన్నీ దొరికితే తాటాకు బుట్టలో పెట్టి ఇస్తే తాం ఈ ఈ తాంబూలం చాలా మంచిదండి.
ఈరోజు కొత్త గాజులు వేసుకుంటే సౌభాగ్యవతిగా నిండు నూరేళ్ళు ఆనందంగా పసుపు కుంకాలతో జీవిస్తారన్నమాట.
అమ్మవారి కృప చాలా ఉంటుంది.
అమ్మవారికి ప్రకృతి, వికృతి అని రెండు నామాలు ఉన్నాయి. ప్రకృత్యై నమః అనే నామానికి తాజా ఆకులు, వికృత్యై నమః అనే నామానికి ఎండు మారేడు దళాలు, మజ్ ఎండు మారేడు దళాలు, మారేడు దళాలు సమర్పించాలన్నమాట. ఆ సూర్యాస్తమయం లోపు తప్పక అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దర్శించుకోవాలి. అక్కడ అమ్మవారిని దర్శించుకుని ప్రక ప్ర ప్రసాదం స్వీకరించడం చాలా ఉత్తమము ఉత్తమము. ఓపికను బట్టి ఉపవాసము కానీ అల్పాహారము కానీ చే చెయ్యవచ్చు అన్నమాట. ఆ రోజు అపూర్వమైన వ్యూహలక్ష్మి మంత్రం జపిస్తే సంపదలు, సిరి సంపదలు పొందుతారు. భయంకరమైన దారిద్ర్యం నుంచి విముక్తి. వ్యూహలక్ష్మి మహామంత్రాన్ని ఎన్నిసార్లు పఠిస్తే అంత సిరి సంపదలు కలుగుతాయి. శత్రువుల పీడ తొలుగుతుంది, దారిద్ర బాధల నుంచి విముక్తి కలుగుతుందన్నమాట. ఆ రోజు మీరు ఎవరైతే ద గురువుగా భావి భావిస్తారో వారిని దర్శించడం వల్ల ఎంతో మంచిదన్నమాట. ఎందుకంటే అమ్మవారిని గురుమూర్తి అంటారు కదండి. గురువుని పూజించడం వల్ల అమ్మవారు మరింత కరుణావర్షం మన మీద కురిపిస్తారన్నమాట. ఇలా మనం మనసు ప్రశాంతంగా, ఆనందంగా మనకి తోచిన విధంగా ఇలా పూజ చేసుకుంటే
ఆ సకల అభీష్టాలు నెరవేరుతాయి అన్నమాట. ఇవండి నేను మీతో షేర్ చేసుకున్న విషయం. మీకు నచ్చితే please like and subscribe. Thank you for watching.